ఇప్పుడు చేయడానికి అవదా?
అవుతుందండి, అదొకటి కడతాను.
తినడానికి కంచం ఇదే.
ఇది ఇది ఎంగిల్లేందండి,
అవును, కడగక్కర్లేదు.
మనం అలా తినేసి అలా పారేసుకోవచ్చండి.
కడగాల్సింది లేదు. మళ్ళా గుడ్డ తెచ్చాలుగా.
అలా గుడ్డ.
అదే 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 అదే
తాటికమ్మ కదా.
తాటికమ్మ
మీరు చిన్న కత్తి అయినా పట్టుకుంటారా?
కత్తి పట్టుకుంటాను.
కట్టి ఉంటుందండి.
అదే
మడతాడకూడదు, అలాగే ఉండాలి. ఓహో, ఒకదాన్ని వదిలేసావా?
ఒకదాన్ని నొక్కితే
ఏం తెలివైన వాళ్ళబ్బా.
మాకు గిన్నెలు ఇయ్యే బాబు, ఎందుకంటే ఎంగిల్ లేని పాయ,
అవును అవునే, ఎలాగా గిన్నెలు లేని ఎంగిల్
ఎంగిల్ లేని పాయ.
ఎంగిల్ లేని
లేని పాయ. ఆహా, ఎంగిల్ ఉండదు. ఓకే.
మరి ఉదయం తింటే మరి మధ్య రాత్రికి ఇంకో పాయ కట్టుకోవడమే.
గొల్లలో కంచాలాలు తింటట కాకి తిట్టిందట బాబు. అప్పుడు పెద్దల టైంలో
ఓ గొల్లలు.
కంచంలో తింటే కాకి తిట్టిందట.
ఓహో, ఎందుకని?
కం కంచాలాలు తిన్నాడు నా ఎత్తుగోడు,
ఎత్తుకోడు.
మరి దానికి ఏం మెతుకులు అవి దొరకవు కాదటండి.
కమల కమలపాయలు తిన్నాడు నా తల్లిదండ్రులు అన్నదట.
కమలపాయలు తిన్నోళ్ళు నా తల్లిదండ్రులు అన్నది. ఓకే.
మరి అందులోనూ బొవ్వ అది ఉంటుంది కదండి.
ఆహా.
మెతుకులు ఉండిపోతాయి కదా అవి ఏరుకోను అందుకే.
అవి ఏరుకుంటాయి అనమాట. మనం పారి
ఓహో
అప్పుడు ఆ కూర అన్నే జరిగింది అనమాట అది.
కంచంలో అనుకో కడిగేస్తాం కదండి, ఏముండదు.
ఓహో. అయితే నాకు టైం అయింది, నేను కూడా తింటాను.
అలాగే బాబు.
తినండి అయితే.
మరి మీరు ఇంకా తినరు కదా.
మా తినండి, మీరు తినేయండి.
అమ్మా సూపర్ అబ్బా. కడగక్కర్లేదు, చెయ్యి మాత్రమే కడుక్కోవాలి.
అంతే. బాటిల్తో నీళ్ళారు.
మగ ఆమ్లెట్ తెచ్చాను, ఆమ్లెట్ మీరు తీసుకోండి. ఇగో మీ మీ ఓనర్ గారికి ఇచ్చేయండి బా ఆమ్లెట్.
అలాగే.
ఆమ్లెట్ యాక్చువల్గా స్పూన్తో తిందాం అనుకున్నాను, ఇందులో తింటాను. కొద్ది నీళ్ళు ఇవ్వా.
నీళ్ళు బాటిల్.
ఈ మజా వేరు అంతే. బాబు కొంచెం నీళ్ళు వేయమ్మా,
కొన్ని.
చేయి కడుక్కుంటే సరిపోద్ది. ఓకే, ఎర్రను ఒక ఉప్మా నాది. మీకు కొద్దిగా అన్నం మీది కూడా తింటానమ్మా కొంచెం.
ఓకే.
తినండి.